ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రాజుపాలెం జిల్లా ఉన్నత పాఠశాలలోని ప్రయోగశాలలో పరికరాలు మరియు రసాయనాల కోసం అయ్యవారిపల్లి గ్రామానికి చెందిన విశ్రాంత ప్రధానోపాధ్యాయులు ముక్కర చెన్నారెడ్డి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేసినట్లు పాఠశాల జీవశాస్త్ర ప్రధానోపాధ్యాయులు SHAIK SALEEM BASHA తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల జీవశాస్త్ర ఉపాధ్యాయుడు SHAIK SALEEM BASHA మాట్లాడుతూ విశ్రాంత ప్రధానోపాధ్యాయులు ముక్కర చెన్నారెడ్డి గతంలో రాజుపాలెం పాఠశాలలో సైన్స్ ఉపాధ్యాయునిగా విధులు నిర్వహించాడని, పాఠశాలలోని ప్రయోగశాలకు ఆర్థిక సాయం చేయమని అడగ్గానే పదిహేను వేల రూపాయలు అందజేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఇందులో భాగంగా విశ్రాంత ప్రధానోపాధ్యాయులు ముక్కర చెన్నారెడ్డి మాట్లాడుతూ తాను రాజుపాలెం జిల్లా పరిషత్ పాఠశాలలో పనిచేసే సమయంలో పాఠశాల సైన్స్ ల్యాబ్కు నిధులు అవసరమనే విషయాన్ని గుర్తించానని, అందుకే నా వంతు బాధ్యతగా పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. కిడ్స్ ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో దత్తత గ్రామం దేవరాజు